హాయ్ ఫ్రెండ్స్, నేనైతే 2 కేజీలు నల్ల పెసలు తీసుకున్నాను. ఈ నల్ల పెసలు అయితే పప్పుచారు బాగుంటాయి. మన అంగట్ల పప్పు కంటే ఇవి బాగా దోరగా వేయించుకోవాలి. వేగేటప్పుడే ఎట్టేకి నేను తెలియాలంటే బాగా వేయించుతూ ఉంటే గమగమ వాసన వస్తాయి. ఏగతాయి చిట్టపటని, అప్పుడే వేగినట్టు. ఈ 2 కేజీలు బాగా వేయించుకొని ఆడబెట్టుకొని ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు తిరగలేసి ఇసురుకోవాలి.
అనేది ఇప్పుడు తిరగలేద్దాం. చూడండి తిరగలేట్టుందో వేసేసుకొని పట్టేసుకొని ఇప్పుడు పెసలు రెండు రెండు పోసుకోవాలి. ఇట్లా 2 గెబ్బిళ్ళు పోసేసుకొని అప్పుడు ఇలా విసురుకుంటే అది బేళ్ళ బేళ్ళగా అన్నీ వచ్చేస్తాయి. పొట్టు మొత్తం పోయి నీట్గా వచ్చేస్తాయి. చూడండి ఎలా విసురుతున్నాను. నేనైతే పెసలు కానీ కందులు కానీ ఏమైనా తెచ్చి ఏం చేసి ఇలా విసిరి పెట్టుకుంటాను నెలకు సరిపడా. మెదిగే కొంది మనం కొంచెం కొంచెం పోసుకుంటా విసురుకోవాలి. ఒక ఇప్పుడు పోసాను కదా, అవి మెదిగిన వెంటనే ఒక గిబ్బుడు పోసుకొని విసురుకోవాలి. ఎక్కువ పిండి అవుతున్నాయి అంటే ఇటు కొంచెం ఇట్లా అనుకొని ఆ తర్వాత ఇటు విసురుకోవాలి. ఇది బేళ్ళ బేళ్ళగా పడుతుంది చూడండి. ఎత్తుకొని సరే అదే లేకుంటే అయినా తేలిగ్గా విసురుకోవాలి. మరి దబ దబ అంటే అంత ఫాస్ట్గా విసరకూడదు. తేలిగ్గా చిన్నగా ఇటు విసురుకుంటే నీట్గా పొట్టంతా పోయి బాగా బేళ్ళ బేళ్ళగా వచ్చేస్తాయి. నేను మొత్తం ఇసిరి చూపిస్తాను పొట్టు లేకుండా ఎంత బాగా వచ్చేది. కొంచెం ఇలా అనుకుంటా ఇసరాలి. అప్పుడు ఏంటంటే మనకి పిండి కాకుండా నీట్గా బేళ్ళ బేళ్ళగా వచ్చేస్తాయి. మీరు అట్లా అనుకుంటా ఫాస్ట్గా ఇసిరారంటే పిండి అయిపోతాయి. చూడండి నేను ఇసురుతున్నా కదా, ఈ రేంజ్లో ఇసిరితే బాగా వస్తాయి. ఇసురుకొని ఎన్నిటని కొంచెం కొంచెం ఇలా పోసుకోవాలి. మొత్తం ఇసిరి చూపిస్తాను. స్టార్ట్ కాదు, నేను పోసిన ఇసిరే తప్ప తప్ప పడుతుంది. చూడండి బ్యాళ్ళు ఎలా వస్తున్నాయో, పొట్టు లేకుండా ఈజీగా ఎంత మెదిగిపోతున్నాయో చూడండి. తిప్పుతా తిప్పుతా ఇలా అనుకొని మళ్ళీ ఇలా ఇసరాల. తిప్పిన పాట మళ్ళీ కొంచెం పోసి ఇలా అనుకొని ఇలా ఇసురుకోవాలి తేలిగ్గా. చూడండి పొట్టు లేకుండా నీట్గా చూడండి ఎలా వస్తున్నాయో. పొట్టు మొత్తం పోయి బాగా వస్తాయి. మీకు మొత్తం ఇసిరి చూపిస్తాను.
నేనైతే పెసలు కానీ కందులు కానీ రాగులు కానీ అన్నీ నాకు చిన్నతనం నుంచి అలవాటు ఇలా ఇసిరేది. జొన్న సంగటి కానీ జొన్నలు దంచడం అవన్నీ చిన్నతనంలో ఎక్కువ చేసేదాన్ని మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అందుకని ఇప్పుడు కూడా అంగట్లో పప్పు కంటే ఇలా పెసలు తెచ్చి ఇసురుకొని పప్పుచారు చేసుకున్నా ఏం చేసుకుని బాగుంటుంది, చాలా రుచిగా బాగుంటుంది. అందుకనేది నేను ఇలా పెసలు తెచ్చుకొని ఇసిరి అవి పెట్టుకుంటా. కందులు కానీ పెసలు కానీ. నేను చిన్నతనంలో రాగి సంగటి, జొన్న సంగటి అయ్యే మా పెళ్ళైన నాకు కూడా జొన్న సంగటి, రాగి సంగటి అవి నేనే చేసేదాన్ని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకి కానీ జొన్నకాయలు, జొన్న సంగటి అవన్నీ చేసేదాన్ని. అవన్నీ నాకు బాగా అలవాటు వంటలు పల్లెటూరులో. అందుకని నేను ఇప్పుడు కూడా పెసలు నేను ఆ అలవాటుని ఇసిరి పెట్టుకుంటాను. ఇలా చూడండి, ఏం కష్టపడబడలేదు, తేలిగ్గా అలా ఇసురుకుంటే ఇలా అయిపోతాయి నీట్గా. ఒక 10 నిమిషాల్లో ఇసిరాటం చేసుకోవచ్చు. ఇక అయిపోయినాయి మొత్తం. కొంచెం కొంచెం కూడా పోసేస్తాను. అయిపోయినప్పుడు ఇవన్నీ మొత్తం ఇలానే ఇసిరేయాల, పైన లేకుండా. ఫాస్ట్గానే ఇసురుకోవచ్చు. లాస్ట్ అయిపోయినాయి కదా చూడండి. ఇలా ఎత్తి ఈ అడుగు నన్ను పెసలు ఉంటాయి ఇట్లా అనుకొని అనేసి అయిపోయినాయి. తిరగలు తీసేద్దాం. ఇట్లా ఇట్లా జరిగితే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. తిరిగేది ఎట్లా అందరికి చేత వద్దు, చేత రాని వాళ్ళకి తగ్గుతుంది. ఇగో ఈ విధంగా పెసరబ్యాళ్ళు అయిపోయినాయి చూడండి. ఎట్లా బ్యాళ్ళు వచ్చేస్తాను ఈ మొత్తం నీట్గా పెసరబ్యాళ్ళు. ఇట్లా ఈ రెండు ఆయిల్ కూడా జరుపుకోవాలి.
ఇదిగోండి, ఇది కూడా ఇసిరేద్దాం.
వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను.